మీరు సంవత్సరం ఈఎంఐలో ఇంట్రెస్ట్ ఎక్కువ కడుతున్నారా? లేకపోతే అసలు ఎక్కువ కడుతున్నారా? హాయ్ అండి, welcome back to Subbu blogging. మీ సుబ్బలక్ష్మి. ఇలా మాట్లాడి చాలా రోజులైంది, అందుకనే ఒక చిన్న టాపిక్తో వచ్చాను. అది కూడా నేను ఈ మధ్యన మా ఈఎంఐ గురించి డిస్కషన్ వచ్చిందనమాట ఈయనకి నాకుని. వచ్చినప్పుడు నాకు స్లిప్ చూపించారు ఆయన. చూపించాక నేను అందులో చూసేటప్పటికి నేనైతే షాక్ అయ్యానండి. నాకు ఇంట్లో సర్దుకునేది అంటే ఏదున్నా రియల్గా అది చెప్పేస్తానమాట. మళ్ళీ దేవుడికి సంబంధించిన నాకు పెద్దగా ఏమీ తెలియవు, మామూలుగా అక్కడ ఏం జరుగుతుందో అదే నేను చెప్తాను. కానీ ఇట్లా ఫైనాన్షియల్ సంబంధించిన ఈ మట్టుకి నాకు చెప్పడం బాగా ఇంట్రెస్ట్ అండి. దాని గురించి నేను తెలుసుకుని చెప్తాను. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, అందులో మీకు ఒకటి ఉంటుంది, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడని, అదొకటి. అలా ఇంకా ఫైనాన్షియల్కి సంబంధించినయే ఎక్కువగా నేను నాకు ఇంట్రెస్ట్ అనమాట. అలాగే దీని గురించి కూడా నేను తెలుసుకుని చెప్తున్నాను. అసలు నేను ఆశ్చర్యపోయానండి, అసలు అంత తేడా వచ్చుద్దా అని చెప్పేసి. మనము అసలు ఈఎంఐ ఈఎంఐ అని చెప్పేసి ఎంత పాకులాడుతున్నాము, అంత పాకులాడుతున్నాం. కానీ తప్పదు, కానీ దాని గురించి కూడా మనం తెలుసుకోవాలి కదా. అంటే ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇప్పుడు మేము మీకు మొన్న మొన్న మీకు ఒక వీడియో పెట్టాను కదా, మీ హౌస్ ఎట్లా కొన్నాము ఏంటి అన్నది. దానిలో ఈ పాయింట్ అనమాట. ఇది ఈఎంఐ అసలు నేను ఎలా మొదలెట్టాలి అదే అర్థం కావట్లేదు. ఓకే చెప్తాను ఉండండి. మేము ఇప్పుడు హౌస్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ కదా, కొన్న తర్వాత ఈఎంఐకి స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అయ్యింది. త్రీ ఇయర్స్ అయితే ఇప్పుడు మేము ఎంత అమౌంట్ కడతాము? నేనేమనుకుంటాను, మామూలుగా ఎంతో కొంత కట్ అయిపోతూ ఉంటుంది, మిగిలింది మనం కడతా ఉంటాం అని చెప్పేసి అనుకుంటా, అంతే కదా. ఏ హౌస్ వైఫ్ అయినా సరే, ఇప్పుడు అందరూ లేడీస్ కూడా జాబ్ చేస్తున్నారు, వాళ్ళు ఈఎంఐస్ కడుతున్నారు. అంటే ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉంటారు కదా తెలుసుకోవాలని చెప్పేసి, అలాంటి వాళ్ళ గురించి అనమాట. ఇప్పుడు నేను ఎలా తెలుసుకుంటున్నానో అలాగే మీరు కూడా తెలుసుకుంటారనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏమైందంటే చూసారు, స్లిప్ చూపించారు, అసలు ఎంత కడుతున్నావు ఏంటంటే త్రీ ఇయర్స్ అయ్యింది కదా అని చెప్పేసి చూస్తే మొత్తము త్రీ ఇయర్స్కి ఫైవ్ ల్యాక్స్ ట్వంటీ ఎంతో కట్టామండి. అంటే మాకున్న ఈఎంఐకి రేషియోని బట్టి చూస్తే అలా స్లిప్ చూసుకుంటా వస్తున్నా, నెల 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 ఎంత కట్ అయింది ఏంటని చూస్తే అసలు నేను షాక్ అయ్యాను.
అసలు డెబ్బై ఏళ్ళు కట్ అయిందండి. ఇంట్రెస్ట్ వచ్చి నాలుగు లక్షల చిల్లర. అదే నేను మీకు చెప్పాను కదా ఐదు లక్షల ఇరవై వేలు అని చెప్పేసి. అసలు ఏంటిది అసలు చెప్పి ఒక్కసారి నేను అలా ఉండిపోయాను అనమాట. డెబ్బై ఏళ్ళ మన పాతిక లక్షల్లో అసలు డెబ్బై ఏళ్ళ, అసలు ఇదేంటండి అంటే మరి ఏమనుకుంటున్నా, మరి ఇదే జరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు. దానికన్నా శుభ్రంగా అద్దింట్లో ఉంటే పోయేది కదండి. అద్దింట్లో ఉంటే అట్లాగా మళ్ళీ మనకు సొంత ఇల్లు కావాలని మనకి ప్రాపర్టీ ఒకటి వస్తుంది కదా అని ఆయన అన్నారనమాట. అది కూడా కాదండి, అసలు ఏంటి ఇది, ఇన్ని సంవత్సరాలు కట్టాలి, ఇప్పుడు మళ్ళీ పాతిక సంవత్సరాలు కట్టాలి ఏంటి అసలు? అసలులోనే కట్టేప్పుడు వడ్డీయే ఇప్పుడు మీకు కనీసం ఐదు లక్షల చిల్లర కట్టాము, ఐదు లక్షల చిల్లరలోనే డెబ్బై ఏలే కట్ అయిందంట అసలు. మిగిలిన డబ్బులన్నీ ఇంట్రెస్టేనంట. ఇంకా సంపాదించింది సంపాదించింది అంటూ ఇలాగే పోతుంటే ఇంకే వృద్ధిలోకి వస్తాం చెప్పండి. ఇంకా ఈఎంఐ కట్టేటప్పటికి ఉన్న పుణ్యకాలం కాస్త గడిచిపోయిద్ది. ఏమో నాకైతే అర్థం కావట్లేదండి. ఈ చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకొని ఇలా ఫ్రాంక్గా షేర్ చేసుకుని మీకు లైవ్లో చెప్పాలని నేను ఇలా వీడియో చేస్తున్నాను అనమాట. లేకపోతే షార్ట్లో చెప్పేసేదాన్ని. షార్ట్లో చెప్తే ఏముంది, చిన్నగా చెప్పేసినట్టు ఉంటుందని చెప్పేసి నాకైతే చాలా షాక్గా ఉంది. మీరు మీ హస్బెండ్స్ ఒకసారి కనుక్కోండి. మీరు ఈఎంఐలు కనుక కట్టినట్టయితే ఒకసారి మీ హస్బెండ్ని అడిగి కనుక్కోండి, ఒకసారి ఆ వివరం కనుక్కోండి, ఓకేనా? సరే, మీకు ఈ వీడియో నచ్చుద్దని అనుకుంటున్నాను. వీడియో మీరు లాంగ్గా తీసుకెళ్తారని అనుకుంటున్నాను. ఈ చిన్న విషయానికన్నా తీసుకు వీడియో తీసుకెళ్తారని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి విషయాలు, ఇలాంటి రియల్ విషయాలన్నీ మీతో షేర్ చేసుకుంటానికే నేను ఉన్నానన్నమాట. మీరు షేర్ చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు కంపల్సరీగా నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. కంపల్సరీగానే చెప్తున్నాను. ఇలాంటి విషయాలన్నీ మీకు షేరింగ్లోకి రావాలి అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బెల్ ఐకాన్ మట్టుకి క్లిక్ చేయండి, లైక్ కూడా చేయండి. Thank you so much. Me Subbu blogging.